Hello everyone, welcome to Madeena Talks. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా ఫ్రెండ్స్? నేను కూడా చాలా బాగున్నాను. సో ఈ రోజు వీడియోని స్టార్ట్ చేసిన దానికంటే ముందు ఒక్క చిన్న రిక్వెస్ట్ అండి. సో ఈ వీడియోని ఏంటంటే నేను నాలెడ్జ్ పర్పస్ మీతో షేర్ చేస్తున్నాను అనమాట. కానీ కొంతమంది ఏంటంటే క్యాస్ట్ని ఇందులో ఇన్వాల్వ్ చేస్తారనమాట. మీరు ఈ క్యాస్ట్ కాబట్టి ఇట్లా టెంపుల్స్ని ఇట్లా చెప్తున్నారు, అవసరమా మీకు అన్నట్టుగా మాట్లాడతారనమాట. బట్ క్యాస్ట్కి అయితే అసలు ఇందులో ప్లేసే లేదండి. నేను క్యాస్ట్కి సంబంధించి అస్సలు చెప్పట్లేదు, ముందుగానే చెప్తున్నాను. ఎవరిని తక్కువ చేయాలని కాదు, ఎవరిని ఎక్కువ చేయాలని కాదు. కాకపోతే ఈ విషయం గురించి అందరికీ చెప్తే కనుక మేబీ యూజ్ అవుతుంది, వాళ్ళకి నాలెడ్జ్ వస్తుంది. సో అందరికీ తెలుస్తుంది. దానివల్ల మన పెద్దవాళ్ళని, మన పూర్వీకుల్ని మనం తప్పుబట్టే ఛాన్స్ ఉండదు అనే ఉద్దేశంతో మాత్రమే ఈ వీడియో నేను మీతో షేర్ చేస్తున్నాను అనమాట. కాబట్టి క్యాస్ట్ని అయితే ఇందులో ఇన్వాల్వ్ చేయకండి, ఓకేనా? ఇది నా చిన్న రిక్వెస్ట్ అండి, ఓకేనా? మీరు షేర్ చేయకపోయినా సబ్స్క్రైబ్ చేయకపోయినా నాకైతే నష్టం లేదు, నేనైతే అసలు ఫీల్ అవ్వను. కానీ దయచేసి క్యాస్ట్ని అయితే ఇందులో ఇన్వాల్వ్ చేయకండి, ఓకేనా? సో ఇప్పుడు మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. సో ఏంటి వీడియో అంటే కనుక మీరు టైటిల్ని తమ్నేలు చూసారు కదా. సో కొన్ని గుళ్ళ పైన శృంగారానికి సంబంధించిన బొమ్మల్ని ప్రతిష్ఠించింటారనమాట. ఎందుకు అసలు అవసరమా ఇప్పుడున్నటువంటి జనరేషన్లో కూడా అనే దాని గురించి ఈ వీడియోలో మనం ఎక్స్ప్లెయిన్ చేద్దాం, ఓకేనా? సో ఏంటి అంటే కనుక మీరు నార్మల్గా టెంపుల్కి వెళ్ళినప్పుడు ప్రశాంతంగా ఉంటుంది, పూజ చేయించుకుంటారు, మీకున్న ప్రాబ్లమ్స్ ఆల్మోస్ట్ ఆల్ క్లియర్ అయిపోతాయి. సో ఎవరైనా సరే మనశ్శాంతి కోసం టెంపుల్స్కి వెళ్తారు. కానీ ఇవి నార్మల్ టెంపుల్స్లో అనమాట. కానీ కొంతమంది ఎగ్జాంపుల్కి khajurahoలో ఉన్నటువంటి టెంపుల్ ఉంది కదా. సో ఈ టెంపుల్లో ఏంటంటే వెళ్ళినప్పటి నుంచి కూడా ప్రతి చోట కూడా మనకి ఆ శృంగార బొమ్మలు అనేటివి కనిపిస్తూ ఉంటాయి. సో వాటిని చూసినప్పుడు పెద్దవాళ్ళకైతే కనుక దాని వెనక ఉన్నటువంటి రహస్యం తెలుస్తుంది. బట్ నాలాంటి వాళ్ళు, మనలాంటి వాళ్ళం ఇప్పుడున్న జనరేషన్లో ఏంటంటే వాటిని బూతుల్లాగా ఫీల్ అవుతాం. ఏంటివి ఇప్పుడు కూడా ఇప్పుడు అవసరమా ఈ బొమ్మల్ని? సో ఎంత అసహ్యంగా ఉన్నాయి, ఎందుకు ఇట్లా పెట్టాలి? నాలుగు గోడల మధ్యలో జరిగే ఆ ఒక విషయాన్ని 10 మందిలో ఇట్లా పబ్లిక్లో పెడుతున్నారు, అవసరమా? అది కూడా దేవుడి సమక్షంలో పెడుతున్నారు, ఎందుకు ఇంత చండాలమైన పనులు చేస్తున్నారు అనేసి కొంతమంది అనుకుంటూ ఉంటారనమాట. అఫ్కోర్స్ నాలాంటి వాళ్ళు, ఎప్పుడూ చూడని వాళ్ళు, దీనికి వెనుక ఉన్నటువంటి రహస్యం తెలియని వాళ్ళు కూడా అనుకుంటారనమాట కదా. సో దాని వెనకున్న రహస్యం కనుక మీరు తెలుసుకున్నట్టయితే నిజంగా షాక్ తింటారండి. సో దీని వెనకాల ఇంత పెద్ద రహస్యం ఉందా, అనవసరంగా దీన్ని తప్పులు పట్టామే, సో తప్పైపోయింది అనేసి అనుకుంటారనమాట. సో అందుకోసమే గుళ్ళల్లో దేవాలయాల పైన ఈ శృంగారానికి సంబంధించిన బొమ్మల్ని ఎందుకు పెడుతున్నారు, దాని వెనకాల ఉన్నటువంటి రహస్యం ఏంటి అనే దాని గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం, ఓకేనా? సో గుళ్ళ పైన, దేవాలయాల పైన ఇట్లాంటి శృంగారానికి సంబంధించిన బొమ్మలు పెట్టడానికి మెయిన్గా 3 రీజన్లు అయితే ఉన్నాయండి. వాటిని మనం తెలుసుకుంటే కనుక ఇంకా ఆల్మోస్ట్ ఆల్ వాటి వెనకాల ఉన్నటువంటి రహస్యాలు మనకు తెలిసిపోతాయి, ఓకేనా? సో ఇప్పుడు 1 by 1 మనం దాని గురించి మాట్లాడుకుందాం. నెంబర్ 1 ఏంటంటే, ఇప్పుడైతే కనుక మనం చదువుకోవడం కోసం స్కూళ్ళని, కాలేజీలని, ఇట్లా యూనివర్సిటీలని అన్నీ ఉన్నాయి. కానీ అప్పటి రోజుల్లో ఎప్పుడు మనకి టెక్నాలజీ లేనప్పుడు మన పూర్వకాలంలో ఏంటంటే మనకి స్కూల్స్ లేవు. ఆల్మోస్ట్ ఆల్ అంటే బ్రిటిష్ వాళ్ళకంటే కూడా ముందు జనరేషన్ గురించి నేను మాట్లాడుతున్నాను. సో అప్పుడైతే మన స్కూల్స్ లేవు.
పార్కుల్లో, సినిమాల్లో, ఇప్పుడున్నటువంటి మొబైల్స్ లేవు, టెక్నాలజీ లేదు, కనీసం న్యూస్ పేపర్ కూడా ఉండేది కాదనమాట. సో అటువంటి రోజులు అవి. అప్పుడు ఏంటంటే ఎవరికైనా ఒక విషయం తెలియాలన్నా, లేకపోతే వాళ్ళ ఇంట్లో ఏదన్నా జరుపుకోవాలన్నా, లేకపోతే వాళ్ళ ఇంట్లో ఏదైనా మంచి జరిగినా చెడ్డ జరిగినా ప్రతి దానికి ఏకైకంగా వాళ్ళు వెళ్ళే ఒక ప్లేస్ ఏంటంటే గుళ్ళు, దేవాలయాలు అనమాట. వాళ్ళ ఇంట్లో ఏది జరిగినా సరే, వాళ్ళకి ఏదైనా జరగకపోయినా సరే ఫస్ట్ గుడికి వెళ్తారు. అప్పట్లో ఇట్లాంటి ఫోన్లు, పేపర్లు ఏమీ లేకపోయినా గుళ్ళు అయితే కనుక తప్పనిసరిగా ఉండేటివి అనమాట. సో ఏ మనిషికైనా ఏదైనా కావాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ గుడికి వెళ్ళిపోతారు. ఆ గుడికి వెళ్తే కనుక వాళ్ళ మనసు ప్రశాంతంగా ఉంటుంది, వాళ్ళకు ఉన్నటువంటి బాధలన్నీ తొలగిపోతాయి, వాళ్ళకి కావాల్సినవన్నీ కూడా జరిగిపోతాయని ఒక నమ్మకం అనమాట. అందుకే గుళ్ళకు వెళ్తారు. అలాగే స్కూల్స్ లేవు కదా, పిల్లలకి ఏదైనా చదివించాలన్నా నేర్పించాలన్నా కూడా, ఏదైనా విద్యలు ఇలాంటివి నేర్పించాలన్నా కూడా అప్పట్లో గుళ్ళల్లోనే నేర్పించే వాళ్ళు అనమాట, వాళ్ళ గురువులు అట్లాంటి వాళ్ళంతా కూడా. సో ప్రతి దానికి గుడినే ఉపయోగించేవాళ్ళు. సో సంసారానికైతే ఇల్లు, మిగతా విషయాలన్నిటికీ కూడా గుళ్ళు, ఈ విధంగా ఉండేటివి అనమాట. సో అందుకోసమే మనకు ఇప్పుడైతే కనుక మనం ఈ సెక్స్ని ఇదంతా కూడా ఒక బూతుల్లాగా అనుకుంటాం, కానీ నిజానికి మాట్లాడుకోవాలంటే అది ఒక సృష్టి కార్యం అనమాట. అది లేకపోతే అసలు ప్రపంచమే లేదు, విశ్వం మొత్తం కూడా నాశనం అయిపోతుంది. ప్రపంచంలో ఉన్నటువంటి జీవరాశుల మనుగడకి అది మెయిన్ అనమాట. సో అది లేకపోతే కనుక మనుషులమే కాదండి, జంతువులు కానీ, పక్షులు కానీ, నీళ్ళల్లో ఉండేటివి కానీ, గాల్లో ఎగిరేటివి కానీ, భూమి మీద నివసించే వాళ్ళకి కానీ, అందరికీ కానీ ఇది చాలా అవసరం కదా. కాబట్టి దీని గురించి అవగాహన ఉండాలి అనే ఉద్దేశంతో ఆ బొమ్మలు అలా పెట్టారనమాట. అయితే ఎవరికి అవగాహన ఉండాలి, ఎలాంటి వాళ్ళకి అవగాహన ఉండాలంటే కనుక పూర్వకాలంలో అందరూ కూడా బాల్య వివాహాలు చేసుకునేవాళ్ళు కదా. సో అప్పట్లో ఆ ఆడపిల్లకి కానీ మగపిల్లాడికి కానీ అది ఏదో జరుగుతుందని తెలుసు, కానీ అది ఎలా జరుగుతుంది, ఏం చేయాలి అని పర్టికులర్గా క్లియర్గా క్లారిటీగా తెలియదు అనమాట. సో బాల్య వివాహాలు అయితే చేస్తారు, బట్ అమ్మాయి మెచ్యూర్ అయ్యేంత వరకు కూడా పడగదిలోకి అట్లా పంపించేవాళ్ళు కాదనమాట. సో ఒకవేళ మెచ్యూర్ అయిపోయింది, ఇంక పంపించాల్సిన పరిస్థితి వస్తే కనుక అప్పట్లో చాలా నామోషి పడేవాళ్ళు కదా, అమ్మా నాన్న కానీ ఫ్రెండ్స్ కానీ ఎవరు ఇట్లా చేయాలి అనేసి ఓపెన్గా చెప్పేవాళ్ళు కాదనమాట. సో అందుకోసమే ఇట్లా గుడికి వెళ్తే కనుక దానిలో చూసి నేర్చుకుంటారనమాట. సో ఇదేంటో, ఇది ఇట్లనా అని ఒక క్లారిటీ వస్తుందన్నమాట వాళ్ళకి. సో అది ఆ రకంగా ఉపయోగపడేదన్నమాట. నెక్స్ట్ అలాగే ఇంకొకటి ఏంటంటే పూర్వకాలంలో కూడా ఇప్పుడున్నట్టు కొంతమందికి పిల్లలు అయ్యేవాళ్ళు కాదనమాట. సో అట్లా పిల్లలకు అవ్వకపోవడానికి ఏంటంటే ఆడవాళ్ళకి కానీ మగవాళ్ళకి కానీ ఆ హార్మోన్స్ అనేటివి సరిగ్గా రిలీజ్ అయ్యేటివి కాదు. మగవాళ్ళలో ఈ మగవాళ్ళలో శుక్రకణాలు అనేటివి సరిగ్గా హెల్తీగా ఉండేటివి కాదు. ఆడవాళ్ళలో ఎగ్ అనేది సరిగ్గా రిలీజ్ అయ్యేది కాదనమాట. ఎందుకంటే ప్రతి క్షణం భయపడుతూ ఆడవాళ్ళు బ్రతుకుతూ ఉంటారు, అనుక్షణం ఏదో ఒక పనులు చేస్తూ ఉంటారు. అట్ the same time వాళ్ళు హ్యాపీగా ఫ్రీగా ఇప్పుడున్నటువంటి ఫీలింగ్స్ తోటి బ్రతకడం అనేది అప్పటి రోజుల్లో చాలా కష్టం అనమాట. సో అట్లాంటి బొమ్మల్ని కనుక చూస్తే వీళ్ళల్లో కూడా కొన్ని ఫీలింగ్స్ అనేటివి వస్తాయి, వీళ్ళల్లో కూడా హార్మోన్స్ రిలీజ్ అవుతాయి. ఆ హార్మోన్స్ కారణంగా ఎగ్ అనేది రిలీజ్ అవుతుంది, ఆ కారణంగా వీళ్ళకి పిల్లలు పుడతారు కదా. సో ఆ రీజన్తో కూడా అట్లా గుళ్ళ పైన పెట్టేవాళ్ళు అనమాట. అయితే ముందంటే టెక్నాలజీ లేదు, దాని గురించి తెలుసుకోవడం కోసం పెట్టారు. బట్ ఇప్పుడు టెక్నాలజీ పెరిగింది కదా! సో వాటిని తీసేయచ్చు కదా! ఇప్పుడు అందరికీ తెలిసిపోతుంది ఆటోమేటిక్గా. ఇప్పుడు ఉన్నటువంటి ఒక మొబైల్ చేతిలో ఉంటే చాలు ప్రతిదీ తెలుసుకుంటున్నారు కదా! మరి అలాంటప్పుడు ఓపెన్గా అంత పబ్లిక్గా ఆ టెంపుల్స్ పైన అవసరమా, తీసేయచ్చు కదా అనేసి చాలామంది అనుకుంటారు. తీసేయచ్చండి, ఎవరైనా సరే ఈజీగా తీసేయచ్చు. బట్ అట్లాంటి బొమ్మల్ని వాళ్ళు తయారు చేయడానికి కొంతమందికి అయితే రోజులు టైం పట్టేదంట, ఇంకొంతమందికి నెలలు టైం పట్టేది, ఇంకొంతమందికి అయితే కనుక పాపం సంవత్సరాలే టైం పట్టేదన్నమాట. సో అన్ని సంవత్సరాలు కష్టపడి, అన్ని నెలలు కష్టపడి ఆ బొమ్మల్ని తయారు చేసిన వాళ్ళు, సో ఇప్పుడు మనం తీసేస్తే కనుక ఏమన్నా బాగుంటుందా అంటే వాళ్ళ యొక్క కళని మనం గుర్తించలేమన్నమాట. అంటే మనకైతే ఇప్పుడు తెలుస్తున్నాయి, మన రాబోయే తరాల వాళ్ళకి తెలియదు కదా. మన పూర్వీకులు ఇట్లా గొప్ప వాళ్ళు, అట్లా గొప్ప వాళ్ళు అనేసి తెలియదు కదా. మన సంస్కృతి సాంప్రదాయాల గురించి తెలియదన్నమాట. మన కళల గురించి అంతగా తెలియకపోవచ్చు అనమాట. సో వాళ్ళ కళలకి నిదర్శనంగా ఆ గుళ్ళ పైన ఉన్నటువంటి బొమ్మల్ని అలాగే ఉంచేశారనమాట. అలాగే ఏంటంటే దేవుని ప్రతిష్ఠించిన గుళ్ళల్లో ఇట్లాంటివి ఏదైనా సరే తీసేస్తే కనుక ఆ గుడికి ఆ ఊరికి అరిష్టం అనేసి భావించే వాళ్ళు అనమాట. సో అందుకోసమే ఇప్పుడు తీయటానికి కానీ అప్పుడు పెట్టడానికి కానీ అదొక రీజన్ అనమాట. సో తీస్తే కనుక అరిష్టం అనే ఉద్దేశంతో, అలాగే వాళ్ళ యొక్క కళకి నిదర్శనంగా ఏవి ఉండవు చూపించడానికైనా. ఇప్పుడు రాబోయే జనరేషన్లో కొంతమంది ఇంకా ఉన్నారనమాట తెలియని వాళ్ళు. సో అటువంటి వాళ్ళ కోసమైనా సరే సో తెలుసుకోవాలి అనే ఉద్దేశంతో వాళ్ళ కళకు నిదర్శనంగా అలాగే ఉంచేశారనమాట. కాబట్టి ఇప్పుడు ఇంత టెక్నాలజీ వచ్చినా కూడా తీయకుండా ఉండటానికి అదొక రీజన్, ఓకేనా. నెక్స్ట్ అలాగే చాలామంది ఏమనుకుంటారంటే, సో ఇట్లాంటి ప్లేసుల్ని ఎంచుకోవడం కంటే, సో చాలామంది ఏమనుకుంటారంటే ఇట్లాంటివి ఏమైనా పెట్టాలి అంటే వాటికంటూ ఒక సపరేట్ ప్లేస్ని ఎంచుకునేసి సో వాటిల్లో పెట్టచ్చు కదా ఈ బొమ్మల్ని, మరి దేవుడు ఉండే చోట ఈ భూత బొమ్మలు అవసరమా అనుకుంటారు. సో ఒక ప్లేస్ మీరు అనుకున్నట్టు గుడిలో దేవుణ్ణి పెట్టేసి ఈ బొమ్మలు ఏవైతే ఉన్నాయో వీటిని వేరే ప్లేస్లో పెట్టారనుకోండి, లైక్ ఒక ల్యాండ్ చూసుకునేసి అక్కడొకటి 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 అట్లా బొమ్మల్ని పెట్టారనుకోండి, బాగానే ఉంటుంది చెప్పుకోవడానికి, ఇక్కడ భూత బొమ్మలు అక్కడ దేవుడి విగ్రహాలు అన్నట్టుగా. కానీ ఏ రీజన్తో అక్కడికి వెళ్తారు? ఇప్పుడు మన ఇంట్లోనే ఒక పెళ్ళికి వచ్చిన అమ్మాయి ఉంది, 12 లేదా పెళ్లి చేసిన అమ్మాయి ఉంది, లేదా ఏదైనా టీనేజ్లో ఉన్న అమ్మాయి ఉంది, ఆ అమ్మాయికి దగ్గరలో పెళ్లి పెట్టుకున్నారు. సో వీటి గురించి తెలుసుకోవాలనేసి అమ్మాయి అనుకుంటా ఉంది. సో నేను పోయి ఆ బొమ్మల్ని చూసేసి వస్తాను అనేసి చెప్పుకోగలుగుతారా? సో డైరెక్ట్గా ఎవరు కూడా వెళ్ళి అక్కడ చూడటానికి అనుకూలించదు కదా ఆ వాతావరణం అనేది. సో గుడికి వెళ్తాను అంటే ఎవ్వరు అడ్డ చెప్పరనమాట. సో వెళ్ళు అనేసి చెప్తారు. సో బుద్ధున్న వాళ్ళు ఎవరు కూడా ఆ గుడిలో అట్లాంటి చండాలపైన పనులు చెయ్యరు కాబట్టి చూసి వాటిని వెనక ఉన్నటువంటి రహస్యాలు కానీ అన్నీ కూడా తెలుసుకునేసి ఓహో అనుకునేసి ఇంకా నేను కూడా ఇలా చెయ్యాలి, ఇది ఒక సృష్టి కార్యం, ఇదైతే బూతు కాదు అనేసి ఫీల్ అయ్యి ఇంటికి వస్తారనమాట. సో వెళ్ళటానికి ఈజీగా ఉంటుంది, తెలుసుకోవటానికి ఈజీగా ఉంటుంది, తర్వాత మనం బ్రతకటానికి కూడా ఈజీగా ఉంటుంది అనే ఉద్దేశంతో గుడులల్లో ఈ బొమ్మలు పెట్టడం అనేది జరిగిందనమాట. మీరన్నట్టు వేరే ప్లేస్లో కనుక పెట్టారనుకోండి, సో ఎలాంటి రీజన్తో అక్కడికి వెళ్ళలేరు. ఒకవేళ వెళ్ళినా వెళ్ళిన ప్రతి వాళ్ళని కూడా ఒక చెడ్డ ఉద్దేశంతో చూస్తారు. అలాగే చుట్టుపక్కల వాళ్ళ ఎవరైనా చూస్తే కనుక నువ్వు ఎందుకు వెళ్ళావు, సో ఎవరితోనైనా నీకు కనెక్షన్ ఉందా, ఇట్లాంటి కామెంట్స్ అన్నీ చేస్తారు అనే ఉద్దేశంతో ఇట్లా వేరే ప్లేస్ అయితే అవసరం లేదు. అన్నిటికీ కూడా గుడి అయితే కనుక మేలు అనే ఉద్దేశంతో గుళ్ళో పెట్టడం జరిగిందనమాట. సో టెంపుల్స్ పైన ఈ బొమ్మలు పెట్టడానికి మెయిన్ రీజన్స్ అయితే ఇవండి. ఒకటి నాలెడ్జ్ పర్పస్ అనమాట, నేర్చుకోవటం కోసం. ఒక అంటే సెక్స్ ఎడ్యుకేషన్ అనేది బూతులు కాదు, ఇది ఒక సృష్టి కార్యం అని తెలియచేయటం కోసం. అలాగే మనుషులకైనా జీవరాశులు ఏవిటికైనా సరే ఇది చాలా అవసరము, అది దేవుళ్ళకైనా అనే ఒక నిదర్శనం కోసం అనేసి ఇలా పెట్టడం జరిగిందనమాట. అయితే వీటి గురించి నేర్చుకోవడానికి ఇప్పట్లాగా స్కూల్స్ ఏవి లేవు కాబట్టి చదువునైనా సరే ఏదైనా సరే సో చదువునైనా సరే ఏదైనా సరే గుళ్ళల్లోనే అప్పట్లో నేర్చుకునే వాళ్ళు కాబట్టి సో దీన్ని కూడా నేర్పించడానికి ఈ ప్లేస్ అయితే బాగుంటుంది అనే ఉద్దేశంతో ఇట్లా గుళ్ళపైన అవి పెట్టడం జరిగిందనమాట. సో వాటిని తీయకపోవటానికి మెయిన్ రీజన్ ఏంటంటే మన యొక్క శిల్పకళా నైపుణ్యాలను మన రాబోయే తరాల వారికి తెలియజేయడం కోసం మాత్రమే ఇప్పుడు తీయకుండా అలాగే ఉంచారనమాట. ఓకేనా? సో ఇదే అండి ఇవాళ వీడియో. దేవుళ్ళ గుడుల పైన దేవుళ్ళతో పాటు ఇట్లా భూత బొమ్మల్ని పెట్టడానికి ఇదొక కారణం, ఇదొక రహస్యం అనమాట. సో ఈ రహస్యాలన్నీ తెలియని వాళ్ళు ఏంటంటే తప్పుపడతారనమాట, ఇది అవసరమా ఇవి బూతులు అనేసి. సో ఈ రహస్యాలన్నీ మీరు ఇప్పుడు తెలుసుకున్నారు కాబట్టి ఇంకా నుంచి అయినా సరే తప్పుపట్టకండి. నేను మరీ మరీ చెప్తున్నాను, వీడియో ఫస్ట్లో చెప్పాను, వీడియో లాస్ట్లో కూడా చెప్తున్నాను. ఇదైతే కనుక క్యాస్ట్కి సంబంధించింది కాదు, నాలెడ్జ్ పర్పస్ మాత్రమే అనమాట. సో దీని గురించి తెలియాలి, తెలుసుకుంటే తప్పులేదు. మనం తప్పులు పట్టకుండా ఉండటం కోసం ఇలాంటివి కూడా మనం తెలుసుకోవాలి అనే దానికోసం మాత్రమే నేను ఈ వీడియో చేశాను అనమాట. ఓకేనా? సో నన్ను మాత్రం క్యాస్ట్ ఫీలింగ్ తోటి ఎటువంటి నెగిటివ్ కామెంట్స్ అయితే పెట్టకండి. ఓకేనా? సో ఇంతే అండి ఇవాళ వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching. Bye అండి, టేక్ కేర్.